మాఘ పురాణం భాగం తొమ్మిది, పుష్కరిణి వృత్తాంతం. అలా ఆ ముగ్గురు కన్యలు పునర్జీవితులైన వృత్తాంతాన్ని దిలీపునికి వివరిస్తే దిలీపుడు శ్రద్ధగా విన్న తర్వాత తనకు కలిగినటువంటి సంశయాన్ని గురువర్యులను వశిష్ఠుల వారితో ఇలా అడిగాడు. పూజ్యులైన ఓ మహర్షి, ఈ భూలోకానికి యమలోకానికి దూరం ఎంత? చనిపోయిన ఆ ముగ్గురు కన్యల ప్రాణములు ఎంతకాలంలో వెళ్ళి వచ్చాయి అని ప్రశ్నించాడు. వశిష్ఠులు వారు దీర్ఘంగా ఆలోచించి ఇలా బదులు చెప్పారు. మహారాజా, అందరూ తెలుసుకోదగ్గ ప్రశ్నే అడిగావు, శ్రద్ధగా విను. భక్తి మార్గానికి మించింది ఇంకొకటి లేదు. చనిపోయిన ముగ్గురు కన్యలు పుణ్యవతులు. వారు ఒకసారి మాఘమాసంలో స్నానమాచరించి ఉన్నందున వారికి కలిగిన పుణ్యఫలం వల్లే మరలా బతకగలిగారు. దీనికి ఒక ఉదాహరణ చెప్తాను విను. ఒకప్పుడు పుష్కరుడు అనే విప్రుడు ఈ కన్యల వల్లే యమకింకరుల చేత యమలోకానికి పోయి తిరిగి భూలోకానికి వచ్చాడు. ఈ వృత్తాంతం చాలా విచిత్రమైంది. పుష్కరుడు అనే ఒక బ్రాహ్మణుడు మంచి జ్ఞానవంతుడు, అన్ని జీవుల యందు దయగలవాడు, పరోపకారం చేయడమే ప్రధాన ధ్యేయం. అతడు ప్రతి మాఘమాసమునందు నిష్ఠతో స్నాన జపాలు మొదలైన పుణ్య కార్యక్రమాలు విడవకుండా చేసేటువంటి దీక్షావంతుడు. సదా భగవంతుని నామ సంకీర్తనలు పాడుతూ భజించుచు జీవితాన్ని గడుపుతున్న పరమ భక్తుడు. ఒకనాడు యముడు పుష్కరుని ప్రాణాలు తోడుకొని రండని తన భటులకు ఆజ్ఞాపించాడు. యమభటులు వెంటనే వెళ్ళి ఆ విప్రబృందముని ప్రాణాలు తీసి యముని వద్ద నిలబెట్టారు. ఆ సమయంలో యముడు చిత్రగుప్తునితో దీర్ఘాలోచన నిమగ్నుడై ఉన్నాడు. భటులు తోడుకొని వచ్చిన పుష్కరుని వైపు చూడగా పుష్కరుడు బ్రహ్మతేజస్సుతో ప్రకాశిస్తున్నాడు. యమధర్మరాజుకి ఏదో భయం ఆవరించినట్లయింది. వెంటనే అతను తన పక్కనున్న పుష్కరుణ్ణి ఆసనంపై కూర్చోమని కోరాడు. యముడు భటుల వంక కోపంగా చూచి, ఓరి భటులారా, పుష్కరుడు అనే పేరు గలవాడు ఆ గ్రామం ముందు మరొకడు ఉన్నాడు, వారిని తీసుకురాకుండా ఈ ఉత్తముని ఎలా తీసుకువచ్చారు అని గర్దించేసరికి గడగడ వణికిపోయారు. యమధర్మరాజు పుష్కరుని వైపు చూచి నమస్కరించి జరిగిన పొరపాటుకు క్షమించమని కోరి భూలోకానికి వెళ్ళమని చెప్పాడు. జరిగిన పొరపాటుకు పుష్కరుడు కూడా విచారించి, సరే వచ్చిన వాడును ఈ యమలోకాన్ని కూడా చూచిపోతునని అనగా యమలోకాన్ని చూడడానికి పుష్కరుడికి అనుమతి ఇచ్చారు. పుష్కరుడు ఒక్కొక్క తీసుకుపోయి నరులు పడుతున్న నరకబాధలను చూశాడు. జీవులు వారు చేసుకున్న పనులను బట్టి అనేక విధాల శిక్షలను అనుభవించుడు చూసి కనులారా చూశాడు. అతను అమితంగా భయం కలిగింది. ఆ భయం పోవడానికి హరినామస్మరణ బిగ్గరగా చేయసాగాడు. వారి హరినామస్మరణ ఆ పాపజీవులు తమ తమ పాపాలను పోగొట్టుకుంటున్నారు. వారి శిక్షలు ఆపచేయబడ్డాయి. యమలోకమంతా చూచిన తర్వాత పుష్కరుడు తిరిగి భూలోకానికి వచ్చాడు. పాపలు అనుభవిస్తున్న నరకబాధలను చూచి వచ్చినందున మరింత జ్ఞానంతో దేవుని స్మరిస్తున్నాడు. ఈ ప్రకారంగా కొంతమంది పుణ్యాత్ములు యమలోకం వెళ్ళి తిరిగి వచ్చిన వారు ఉన్నారు. ఇది నిజం. ముందు శ్రీరామచంద్రుడు పరిపాలించే సమయంలో ఒక విప్రకుమారుడు చనిపోయాడు. ఆ వార్త విని రామచంద్రుడు యముడిని ప్రార్థించగా యముడు ఆ బ్రాహ్మణ బాలుని తిరిగి బ్రతికించాడు. అలానే శ్రీకృష్ణుడు తనకు విద్య గడిపిన గురువు గారి కుమారుడు చనిపోగా తన మహిమ వల్లే బ్రతికించాడు.